Hi friends, welcome back to our channel అండి. ఈరోజు మీతో ఒక మూవీ షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. మూవీ నేమ్ ఏంటంటే Mathimaran, Tamil dubbing movie. ఇది ఒక థ్రిల్లర్ మూవీ. కాస్టింగ్ వచ్చేసి Venkat Senguttuvan and Ivana. Story వచ్చేసి నెడుమారన్ మరియు మతి అనే ఇద్దరు కవల పిల్లలు అనమాట. నెడుమారన్ చిన్నగా లిల్లీపుట్ లాగా ఉంటాడు. అందువల్ల సమాజంలో అతను ఎన్నో అవమానాలు ఎదుర్కొంటాడు. అతని సిస్టర్ మతి అతనికి మద్దతుగా ఉంటుంది. కాలేజీలో మతి తన ప్రొఫెసర్తో ప్రేమలో పడి అతనితో పారిపోతుంది. ఈ సంఘటన వారి తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకోవడానికి దారితీస్తుంది.
தம்பி நெடுமாறன், இனிமே யாராவது என்ன குள்ளங்கிழன்னு சொன்னீங்க அவ்வளவுதான், மீறி சொன்னா மூக்கிலே குத்துவேன்.
దాంతో నెడుమారన్ తన సోదరిని వెతకడానికి చెన్నై వెళ్తాడు. చెన్నైలో అతను మహిళలపై జరుగుతున్న వరుస హత్యల గురించి తెలుసుకుంటాడు.
3 பேசுவா 1000 பேசுவானுவ. நீ அதுக்கு அவனுக்கு அடிக்கிறதுக்கு சொல்லி கொடுப்பியோ?
తన స్నేహితురాలు మరియు పోలీస్ ఆఫీసర్ అయిన
வன்முறை தப்பு.
இதுல அந்த புத்திசாலி ஓநாயோட வலையில ஒரு அழகிய மான்.
ప్రభావతి సహాయంతో నెడుమారన్ ఈ హత్యల వెనుక ఉన్న నిజాన్ని వెలికి తీయడానికి ప్రయత్నిస్తాడు.
மதி, நான்லாம் லவ் பண்ணலாமா?
చివరికి హంతకుడు అనుమాన్ అనే సోఫా కంపెనీ యజమాని అని తెలుస్తుంది.
லவ்ல லாஜிக்லாம் பார்க்காத. லவ்வே ஒரு மேஜிக் தான்.
అతను మతి భర్త కూడా.
அது உனக்கு யார் கூட ஒர்க் அவுட் ஆகுதோ அவங்கள லவ் பண்றதுல எந்த தப்பும் இல்ல.
నెడుమారన్ పోలీసుల సహాయంతో అనుమాన్ను పట్టుకుంటాడు. అనుమాన్ పోలీస్ కస్టడీలో మరణిస్తాడు.
பொண்ணுங்களுக்கு அழகா இருக்கிற பசங்களை விட அறிவா இருக்கிற பசங்களை தான் பிடிக்கும்.
తర్వాత మతి తన భర్త చేసిన నేరాల గురించి తెలుసుకుని
அறிவு தான் அழகு.
அப்படிதான் ஒரு நாள் அந்த மான் தான் காட்டை விட்டு ஓநாயோட காட்டுக்கு வந்துருச்சான்.
అతనికి విషం కలిపిన ఆహారం ఇచ్చి అతన్ని చంపుతుంది. పోలీసులు ఆమెను అరెస్ట్ చేయరు.
அதுக்கப்புறமும் கூட
లాస్ట్కి మతి తన గ్రామానికి తిరిగి వచ్చి టీచర్గా పనిచేస్తుంది. నెడుమారన్ తన తండ్రి ఉద్యోగమైన పోస్ట్ మ్యాన్గా చేరతాడు.
இது எதுவுமே தெரியாத அந்த மான் அந்த ஓநாய் மேல அளவுக்கு அதிகமான அன்பு வச்சுதான்.
సినిమా ఎండింగ్లో సమాజంలో శారీరక లోపాలపై చేసే అవమానాలు ఎంత బాధాకరంగా ఉంటాయో బాడీ షేమింగ్ గురించి సమాజంలో ఒక సందేశాన్ని అందిస్తుంది.
அதனால அந்த அப்பாவி மான கடைசி வரைக்கும் கைவிடக்கூடாதுன்னு தான் கூட இருக்கிற ஓநாய்கிட்ட கூட இந்த விஷயத்தை பத்தி சொல்லாம சந்தோஷமா குடும்பம் நடத்துச்சான். இப்படி அந்த மான ஓநாய் அந்த குட்டியோட சந்தோஷமா இருக்கிற நேரத்துல எலி மாதிரி எங்க இருந்துடா வந்த நீ பாடு.
మెయిన్గా ఏంటంటే శారీరక లోపాలపై సమాజం చేసే అవమానాలు, బాడీ షేమింగ్పై స్పష్టమైన సందేశం.
உள்ள பயல டவுனூண்டு இருந்துகிட்டு டவுலத்தை பண்றா.
నెడుమారన్ చాలా చిన్నగా ఉన్నప్పటికీ చాలా ధైర్యంగా సమాజాన్ని ఎదుర్కొంటాడు. ఇంకా సోదరుడు సోదరి మధ్య ఉన్న బంధం చాలా బాగా చూపించారు ఈ సినిమాలో.
எல்லாத்தையுமே நீங்களே பண்ணிட்டா அப்புறம் நாங்க எதுக்கு சார்?
நான் உங்களை மாதிரி ஒரு ஹீரோ இல்லை சார்.
అలాగే వరుస హత్యల మిస్టరీ కూడా స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
I'm a postman. எந்த மெசேஜை எந்த அட்ரஸ் கொடுக்கணுமோ அங்கே தானே சார் கொடுக்க முடியும்.
సంగీతం వచ్చేసి Karthik Raja and cinematography Parvez K, editing Satish Surya. And last, ఈ మూవీ ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్లో అందుబాటులో ఉంది. మీకు నచ్చినట్లయితే చూడండి. అలాగే ఈ మూవీ గురించి మీ అభిప్రాయాలను నాతో పంచుకోండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని Subscribe చేయండి.